So good afternoon friends, welcome to my channel. ఈ రోజు మనం ఇండియన్ పాలిటీలో పౌరసత్వం గురించి చూద్దాము. సో పౌరసత్వం అంటే మనకి సిటిజన్షిప్ అని అంటారు కదా, ఆ పౌరసత్వం అనేది ఏ జాబితాలో ఉంది అంటే మనకి కేంద్ర జాబితాలో కలదనమాట. ఈ పౌరసత్వం గురించి తెలిపేది రెండవ విభాగము, అంటే రెండవ భాగము. ఆర్టికల్స్ వచ్చేసి 5 to 11. మనకి ఆర్టికల్ 5 to 11 దేని గురించి చెప్తుంది అంటే భారత పౌరసత్వం గురించి తెలుపుతుంది అనమాట. ఏ విభాగము అంటే ఏ భాగం అంటే రెండవ భాగము. అలాగే పౌరసత్వం అనేది మనకి ఏ జాబితాలో ఉంది అంటే కేంద్ర జాబితాలో ఉందన్నమాట. సో మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ అంటే క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వానిలో సరైన అంశం అని అన్నారు. జస్సోలి ద్వారా పౌరసత్వం పొందిన వారు మాత్రమే రాష్ట్రపతి పదవికి అర్హులు అని చెప్పేసి ఏ బిట్. సహజీకృత పద్ధతిలో పౌరసత్వం పొందిన వారు మాత్రమే రాష్ట్రపతి పదవికి అర్హులు అని చెప్పేసి బి బిట్ ఇచ్చారు. మనకి ఆన్సర్ అనేది ఏ అండ్ బి. మనం నెక్స్ట్ ఇప్పుడు చెప్పే ఆర్టికల్స్లో ఈ జస్సోరి పద్ధతి, సహజీకృత పద్ధతి గురించి తెలుసుకుంటాం అనమాట. దీనికి ఆన్సర్ ఏ అండ్ బి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే భారత ప్రభుత్వ పౌరసత్వ చట్టానికి సవరణలు చేసిన కాలం వచ్చేసి 86, 92, 2003, 2005. ఇప్పుడు ఇది పైవన్నీ కాదు, ఇంకొక ఇయర్ కూడా యాడ్ అవుతుంది. రీసెంట్గా మనకి 2023లో కూడా భారత పౌరసత్వానికి చట్ట సవరణ చేశారు. 2023 ఆర్ 24లో కూడా మనకి రీసెంట్గా పౌరసత్వానికి సవరణ చేయడం అనేది జరిగిందనమాట. అలాగే థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటి అంటే రక్త సంబంధం ద్వారా పౌరసత్వాన్ని పొందే ప్రక్రియలో సంబంధం ఉన్నటువంటి అంశం ఏంటి అని అన్నారు. సో రక్త సంబంధం ద్వారా ఏంటి, రిజిస్ట్రేషన్ ద్వారా పౌరసత్వమా, సహజీకృత పౌరసత్వమా, జసోరి పౌరసత్వమా, నన్ ఆఫ్ these అంటే ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ these అనమాట. అంటే రక్త సంబంధంతో వచ్చే పౌరసత్వాన్ని ఈ మూడు పద్ధతులతో కూడా అనరనమాట. నెక్స్ట్ వచ్చేసి పౌరసత్వం అనే పదం ప్రపంచంలో గ్రీకు దేశంలో ఏర్పడింది అనమాట. భారతదేశంలో అమల్లో ఉన్న పౌరసత్వం ఏంటి అంటే ఏక పౌరసత్వం. మనం చెప్పాము దేశం మొత్తానికి కూడా ఒకటే పౌరసత్వం అనేది ఉంటుంది కాబట్టి భారతదేశ పౌరసత్వం అనేది ఏక పౌరసత్వము. అలాగే ఏక పౌరసత్వం అనే పదం ఏ దేశం నుండి మనం గ్రహించామంటే ఇంగ్లాండ్, కెనడా నుంచి గ్రహించాము. ఎందుకంటే ఇంగ్లాండ్లో కూడా ఏక పౌరసత్వమే ఉంటుంది కాబట్టి మనం ఇంగ్లాండ్ నుంచి గ్రహించాము. అదే అమెరికాలో చూస్తే రెండు పౌరసత్వాలు ఉంటాయి. అమెరికాలో కేంద్రానికి ఒక పౌరసత్వము, రాష్ట్రాలకు వేరు వేరు పౌరసత్వాలు ఉంటాయి కాబట్టి సో అమెరికాలో ద్వంద్వ పౌరసత్వం అనేది ఉంటుందన్నమాట. అట్లాగే భారత పౌరసత్వంకి సంబంధించినటువంటి నిబంధనలు మనం చూసాము. రెండవ భాగంలో 5 నుంచి 11 ఆర్టికల్స్ మనకి పౌరసత్వం గురించి చెప్తుందనమాట. అలాగే భారత పౌరసత్వ చట్టం ఏర్పడిన సంవత్సరం ఎప్పుడు అంటే 1955లో ఏర్పడిందనమాట. అట్లాగే ఒక దేశంలో ఒక వ్యక్తి పౌరుడిగా ఉంటే అతడికి పౌరసత్వం అనేది అధికారికంగా ఉంటుందన్నమాట. ఓకేనా. సో దేశంలో పౌరుడు ఎవరు అంటే పౌరుడికి ఏ దేశంలో పుట్టిన వాళ్ళకనమాట. అంటే ఆ దేశంలోనే పుట్టిన వాళ్ళకి సో ఏమేమి హక్కులు ఉంటాయంటే ఆ పౌరుడు ఎవరు, పౌరుడు అంటే ఆ దేశ పౌరుడు అని ఎవరిని చెప్తాము అంటే ఆ పౌరుడికి మనకి ప్రాథమిక హక్కులు ఉంటాయి, రాజకీయ హక్కులు రెండు కూడా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి ఏ పౌరుడికి అయితే ప్రాథమిక హక్కులు, రాజకీయ హక్కులు ఉంటాయో వాళ్ళకి పౌరసత్వం అనేది కల్పించబడుతుంది అనమాట. మరి విదేశీయులు ఎవరు అంటే మన దేశంలో పౌరులు ఉన్నారు, విదేశీయులు ఉన్నారు కదా. సో పౌరులకేమో ప్రాథమిక హక్కులు, రాజకీయ హక్కులు రెండు ఉంటాయి. విదేశీయులకేమో ఓన్లీ ప్రాథమిక హక్కులు మాత్రమే ఉంటాయి, రాజకీయ హక్కులు విదేశీయులకు ఉండవన్నమాట. ఓకేనా? అది నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే భారత పౌరసత్వ చట్టం 1955 4 సార్లు సవరణ మార్పుకు గురైంది అని అంటున్నారు కదా. ఇక్కడ 4 సార్లు కాదు, ఇప్పుడు 5 సార్లు అనమాట. మన రీసెంట్గా కూడా సవరణకు గురైంది కాబట్టి. అట్లాగే ఒక వ్యక్తి భారతదేశ పౌరుడిగా పౌరసత్వం పొందాలంటే 5 రకాల మార్గాలు ఉన్నాయన్నమాట. ఏంటి అంటే ఇక్కడ ఇప్పుడు మనకు ఫస్ట్ క్వశ్చన్ ఉంది కదా, జెస్సోరి అవన్నీ. అది ఫస్ట్ జెస్సోరి అంటే ఏంటి అంటే దీన్ని లాటిన్ భాష పదం అనమాట. ఈ జెస్సోరి అంటే జన్మించిన ప్రాంతం ఆధారంగా పౌరసత్వాన్ని పొందటం. ఓకేనా? అంటే ఎక్కడైతే పుడతాడో ఆ పుట్టినటువంటి ప్రాంతాన్ని బట్టి పౌరసత్వాన్ని పొందే వాళ్ళని జస్సోరి పద్ధతి అంటారనమాట. సో భారత రాజ్యం అమల్లోకి వచ్చినప్పుడు జన్మించి ఉంటే, అంటే మన భారత రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అది అమల్లోకి వచ్చినప్పటికే జన్మించి ఉంటే వాళ్ళని జస్సోరి ద్వారా పౌరసత్వం అనేది ఇస్తారనమాట. అట్లాగే జసాంగ్ నియస్, ఇదేంటి రక్త సంబంధం ఆధారంగా పౌరసత్వం పొందటం అనమాట. సో ఇది వచ్చేసి జసాంగ్ నియస్ అనమాట. ఓకేనా? ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ జన్మించకపోయినా తల్లిదండ్రులు విదేశీయులు అయినా కూడా పౌరసత్వం పొందవచ్చు. అంటే తల్లిదండ్రులు తాతలకు సంబంధించినటువంటి రక్త సంబంధం గలవారు భారతదేశంలో ఉంటే వారు పౌరసత్వం, అంటే ఏ పౌరులైతే ఆ పౌరుల యొక్క తాతలు ముత్తాతలు తల్లిదండ్రులు ఒకవేళ మన దేశంలో జన్మించి ఉంటే, ఒకవేళ ఈ వ్యక్తి మన దేశంలో జన్మించకపోయినా కూడా అతడు పౌరసత్వాన్ని పొందవచ్చు. ఏ విధంగా పొందవచ్చు అంటే జసాంగ్నియస్ పద్ధతిలో పౌరసత్వాన్ని పొందవచ్చు అనమాట. అట్లా మనకి రాహుల్ గాంధీ అమెరికాలో జన్మించాడు, అయినా కూడా ఇక్కడ పౌరసత్వం వచ్చింది అట్లా అనమాట. ఓకేనా? విశ్వనాథ ఆనంద్ ఇతను కూడా ఫిలిప్పీన్స్లో జన్మించాడు, కానీ ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడ ఉండడం వల్ల ఇతడికి జసాంగ్నియస్ పద్ధతి ద్వారా పౌరసత్వం అనేది వచ్చిందనమాట. అట్లాగే థర్డ్ పద్ధతి వచ్చేసి ఏంటంటే రిజిస్ట్రేషన్ పద్ధతి అనమాట. సో రిజిస్ట్రేషన్ పద్ధతి అంటే 7 years కంటిన్యూగా ఉంటాయి. ఇప్పుడు దాన్ని 7 years నుంచి మనకి 5 years తగ్గించారు అదనమాట. సో పైన చెప్పిన రెండు పద్ధతులు లేకున్నా కూడా దరఖాస్తు చేసుకున్న తర్వాత 7 years, అంటే అప్పుడు 7 years ఉండేది, ఇప్పుడు 5 years తగ్గించారు. భారతదేశంలో నివసించి భారతీయ వ్యక్తిని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళకి పౌరసత్వం వస్తుంది రిజిస్ట్రేషన్ పద్ధతి ద్వారా. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి 12 సంవత్సరాలు స్థిర నివాసం ఉండి భారత రాజ్యాంగం గుర్తించిన ఏదేని భాషలో నైపుణ్యం అనేది ఉండాలన్నమాట. అంటే 12 సంవత్సరాలు భారతదేశంలో స్థిర నివాసం ఉండి భారత రాజ్యాంగం గుర్తించినటువంటి 22 భాషల్లో ఏ భాషలో అయినా నైపుణ్యం ఉండుంటే వాళ్ళకి సో మాతృదేశ పౌరసత్వాన్ని వదిలిపెట్టాలి. అంటే వాళ్ళు వేరే దేశంలో వాళ్ళకి ఏమైనా పౌరసత్వం ఉంటే ఆ పౌరసత్వాన్ని కూడా వదిలిపెడితే దాన్ని మనం సహజీకృత పౌరసత్వం అంటారనమాట. ఓకేనా? అది ఫోర్త్ పద్ధతి. ఓకే, మదర్ తెరిసా యుగోస్లేవియా దేశంలో జన్మించింది, కానీ తర్వాత యుగోస్లేవియా 6 రాష్ట్రాలుగా విడిపోయింది. ఆల్బేనియా అనేది యుగోస్లేవియాలో ఒక రాష్ట్రం అనమాట. ప్రస్తుతం ఆమె ఆల్బేనియాలో జన్మించింది, కానీ మన ఇండియాకు వచ్చి సేవలు అనేది చేసింది కదా ఆమె. So Mother Teresa. Next fifth పద్ధతి వచ్చేసి ఏంటంటే విదేశీయుడు, ఎవరైతే విదేశీయులు ఉంటారో వాళ్ళు నివసించిన ప్రాంతాన్ని భారతదేశం ఆక్రమించుకుంటే భారత పౌరసత్వం అనేది వస్తుంది, అంతే కదా. ఇప్పుడు సపోజ్గా పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులు ఉంటారు కదా, మనం ఇండియా అనేది పాకిస్తాన్ని ఆక్రమించింది అనుకో, ఆటోమేటిక్గా పాకిస్తాన్ వాళ్ళకి భారత పౌరసత్వం అనేది వస్తుందన్నమాట. అది మనకి ఫిఫ్త్ టైప్ ఆఫ్ పౌరసత్వం అనమాట. ఓకేనా? అంటే భూభాగాల విలీనం ద్వారా పౌరసత్వాన్ని పొందడొచ్చేది ఐదవ రకం అనమాట. ఓకేనా? పౌరుల సమాజమే రాజ్యం అని అన్నది ఎవరు అంటే అరిస్టాటిల్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే భారత పౌరసత్వం ఉన్న వ్యక్తి పౌరసత్వాన్ని కోల్పోవడానికి గల కారణాలు. అంటే ఒక వ్యక్తి భారత పౌరసత్వం ఉండి ఆ పౌరసత్వాన్ని ఎప్పుడెప్పుడు కోల్పోతాడు అంటే ఫస్ట్ పరిత్యాగం. ఓకేనా? పరిత్యాగం దాన్నే మనం రెన్యూమినేషన్ అంటారు. ఈ పరిత్యాగం అంటే ఏంటి అంటే భారత పౌరసత్వం నాకు వద్దు, నాకు విదేశీ పౌరసత్వం కావాలి అని తనంతట తానే స్వచ్ఛందంగా వదులుకునే దాన్నే పరిత్యాగం అంటారు. రెండోది రద్దు చేయటం, టెర్మినేషన్ అంటారు. రద్దు చేయడం అంటే ఏంటి అంటే అమెరికా ఆర్ విదేశీయుల పౌరసత్వం తీసుకొని ఆ ఇంటిమేషన్ భారతదేశానికి చెప్పకపోతే ప్రభుత్వం రద్దు చేస్తుందన్నమాట. అంటే వాళ్ళు అమెరికాలో కానీ వేరే విదేశాల్లో కానీ పౌరసత్వం పొంది ఆ విషయాన్ని ఇండియా వాళ్ళకి ఇంటిమేట్ చేయకపోతే కూడా ప్రభుత్వం డైరెక్ట్గా రద్దు చేస్తుందన్నమాట. సో మూడవది వచ్చేసి ఏంటి అంటే అంతమొందించడం, దీన్ని డిప్రివియేషన్ అంటారు. అంటే దేశంలోనే ఉండి రాజ్యాంగాన్ని ధిక్కరించినప్పుడు, లేదంటే శత్రు దేశాల వారితో స్నేహాన్ని పెంచుకున్నప్పుడు, విదేశాలకు వెళ్ళి అక్కడ మర్డర్ చేసి అక్కడ జైలు శిక్ష పడి ఉంటే, లేదా 2-3 సంవత్సరాల పైన శిక్ష అనేది వాళ్ళు విదేశాల్లో అనుభవించి ఉంటే తిరిగి భారత్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళ పౌరసత్వం రద్దవుతుంది. ఇది మనకు వచ్చేసి డిప్రివేషన్ అంటారు, దాన్ని అంతమొందించడం అంటారనమాట. అలాగే ఇంకొకటి ఏంటంటే పౌరసత్వం ఒకసారి రద్దు అయితే మళ్ళీ తిరిగి పౌరసత్వం అనేది లభించదనమాట. సో మరి భారత రాష్ట్రపతి పదవికి అర్హులు ఏ పద్ధతి ప్రకారం అంటే జెస్సోరి పద్ధతి, సహజీకృత పద్ధతి. ఈ రెండు పద్ధతుల ద్వారా పౌరసత్వం పొందిన వారు మాత్రమే రాష్ట్రపతి పదవికి అర్హులు అనమాట. ఇదే మనం సెకండ్ బిట్లో చదివింది అనమాట. సో భారతీయ ప్రవాస్ దివాస్ అంటారు కదా, దాన్ని 2003 నుండి మనం జరుపుకుంటున్నాము. అంటే ప్రవాస భారతీయులు అంటే భారతదేశానికి చెందిన వ్యక్తి స్టడీ ఆర్ జాబ్ పర్పస్కి విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడిన వారిని ప్రవాస భారతీయులు వాళ్ళని అంటారనమాట. సో తల్లిదండ్రులు ఇండియాలో పుట్టిన ఆ వ్యక్తి మాత్రం అమెరికాలో పుడితే అక్కడే స్థిరపడితే వాళ్ళను కూడా ప్రవాస భారతీయులే అంటారనమాట. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇండియాలో పుట్టి, ఓకేనా, ఆ వ్యక్తి మాత్రం అమెరికాలో పుడితే అక్కడే స్థిరపడితే కూడా వాళ్ళకి ప్రవాస భారతీయులనే అంటారనమాట వాళ్ళని. సో మనకి భారతీయ ప్రవాస దివస్ ఎప్పుడంటే జనవరి 9th అనమాట. ఓకేనా. సో 1915 జనవరి 9న గాంధీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చాడు కాబట్టి ఆ రోజున మనము సెలబ్రేట్ చేసుకునేది భారతీయ ప్రవాస దివస్ అనమాట.
సో అత్యధిక సార్లు ఈ సమావేశం అనేది జరిగింది ఎక్కడ అంటే ఢిల్లీలో జరిగింది, భారతీయ ప్రవాస దివాస్. సో ఇదంతా కూడా మనకి స్టాక్ డేటా అనమాట. సో ఇది అవసరం లేదు. ఇది ఫిఫ్త్. ఇప్పుడు మనకి 5 నుంచి 11 ఆర్టికల్స్ అన్నాం కదా. సో ఫిఫ్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే భారత రాజ్యాంగం అమల్లోకి రాకపూర్వము భారత్లో జన్మించిన వారందరికీ భారత పౌరసత్వం లభిస్తుంది. ఫిఫ్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది? మనకి ఎప్పుడైతే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో, అమల్లోకి రావడం కంటే ముందు ఎవరైతే ఇండియాలో జన్మించారో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా భారత పౌరసత్వం అనేది లభిస్తుంది. అది ఫిఫ్త్. మరి సిక్స్త్ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే దేశ విభజన సమయంలో పాకిస్తాన్కి వెళ్ళి, ఓకేనా, సో తిరిగి మన ఇండియాకి వస్తే, అంటే దేశ విభజన ఇప్పుడు ఎప్పుడైతే పాకిస్తాన్కి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చిన వాళ్ళకి మనకి 6వ ఆర్టికల్ ప్రకారము పౌరసత్వం అనేది లభిస్తుంది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ 2015లో 100వ రాజ్యాంగ సవరణ ద్వారా బంగ్లాదేశ్కి చెందినటువంటి 51 గ్రామాలను ఇండియాలో విలీనం చేశారు. సో అది వచ్చేసి ఆ రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైతే గ్రామాలను ఇండియాలో విలీనం చేశారో ఆ విలీనం చేసినటువంటి గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా మనకి పౌరసత్వం అనేది లభిస్తుంది అనమాట. ఓకేనా. అది నెక్స్ట్ వచ్చేసి మనకి తెలుసు 1955 భారత పౌరసత్వం చట్టం గురించి. 11th article వచ్చేసి భారత పౌరసత్వం చట్టం చేసే అధికారం అనేది పార్లమెంట్కు ఉంటుంది అని చెప్పి తెలుపుతుంది 11th article అనమాట. ఓకేనా. సో ఇది మనకి భారత పౌరసత్వం గురించి. ఓకేనా. సో నెక్స్ట్ మనం ఏంటి అంటే భారత పౌరసత్వానికి సంబంధించినటువంటి రీసెంట్గా జరిగినటువంటి అమెండ్మెంట్ గురించి నెక్స్ట్ 7th, 8th, 9th, 10th, 11th ఈ 5 ఆర్టికల్స్ గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా. సో ఇక్కడి వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క కామెంట్ లైక్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.